Praise the Lord, hallelujah. నా ప్రియ సహోదరి సహోదరులకు ఉదయకాల శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాక్య ధ్యానాంశముగా యోబు గ్రంథం 1వ అధ్యాయము 1వ వచనం. ఊజు దేశమందు యోబు అని ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. హల్లెలూయా. ఊజు దేశమందు యోబు అనే ఒక మనుష్యుడు ఉండి అతడు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు, ఏ విధంగా నడుచుకుంటున్నాడు, ఏ విధంగా జీవిస్తున్నాడు అంటే యథార్థపరుడును న్యాయవంతుడునై దేవుని యందు భయము భక్తి కలిగిన చెడుతనము విసర్జించిన వ్యక్తిగా యోబు ఉంటున్నాడు. అయితే యోబు యథార్థముగా ప్రవర్తిస్తున్న విషయాన్ని బట్టి దేవుని సన్నిధిలో యథార్థముగా జీవిస్తున్న విషయాన్ని బట్టి దేవుడు అతన్ని ఆశీర్వదించాలనుకున్నాడండి. హల్లెలూయా. ఆశీర్వదించాలనుకొని దేవుడు ఉన్నదంతా పోయిన తర్వాత అతనికి రెండంతల ఆశీర్వాదం కలిగేటట్లుగా దేవుడు ఆశీర్వదించినట్లు మనం చూస్తున్నాం. హల్లెలూయా. యథార్థముగా నువ్వు ఈరోజు ప్రవర్తిస్తే రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకోబోతున్నావు. ఆమేన్. యథార్థత అనేది చాలామంది జీవితాలలో ఉండదు. నమ్మకము, యథార్థత అనేది చాలామంది జీవితాలలో మనము చూడము. దేవుని వాక్యం సెలవిస్తుంది, యథార్థవంతులు దేవుని ముఖదర్శనాన్ని చూస్తారని. యథార్థత గురించి బైబిల్లో దావీదు గురించి దేవుడు పదే పదే చెప్తా ఉంటాడు. తన పితరుడైన దావీదు నడిచినట్లు యథార్థంగా నడవలేదు ఈ రాజు అని, తన పితరుడైన దావీదు నడిచినట్లు ఈ రాజు ఇతడు దేవుని దృష్టికి యథార్థముగా నడుస్తున్నాడు. యథార్థం అంటే హృదయము, దేవుని హృదయముతో మన హృదయం ఏకం కావడం, దేవుడు చెప్పింది చేయడం, మరి ఉన్నది ఉన్నట్లుగా న్యాయాన్ని న్యాయముగా, అబద్ధాన్ని అబద్ధముగా మాట్లాడడమే యథార్థత. హల్లెలూయా. కపటము ద్వేషము లేకుండా జీవించడమే మన హృదయంలో అది యథార్థత. దేవుడు మన నుంచి కోరుతున్నది యథార్థత. యథార్థత కలిగి మనము ఈరోజు బ్రతకాలని అందుకే దేవుని వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. యథార్థంగా బ్రతికినప్పుడు కలిగే ఆశీర్వాదాలు యోబుకు రెండంతల ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహించుండు. మనము బైబిల్ గ్రంథంలో మనం చూస్తే యోబు గ్రంథము 6వ అధ్యాయము 25వ వచనంలో కూడా దేవుని వాక్యము సెలవిస్తుంది, యథార్థమైన మాటలు ఎంతో బలమైనవి.
యథార్థంగా నువ్వు ఉంటే నీ మాటలు బలమైన మాటలుగా ఉంటుంది. ఆశీర్వాదాలు చూడండి, యథార్థంగా ప్రవర్తిస్తే రెండంతల ఆశీర్వాదాన్ని యోబు పోగొట్టుకున్న దానికి మరలా పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు నువ్వు యథార్థ ప్రవర్తన కలిగి లేవేమో ప్రియ సహోదరి సహోదరుడా. యథార్థత కలిగి నువ్వు జీవించినట్లయితే నువ్వు పోగొట్టుకున్న శాంతి సమాధానాలకు, ఆశీర్వాదాలకు దేవుడు ఆశీర్వాదాలు అనుగ్రహించి దీవెనలు, శాంతి, సమాధానాన్ని ఇచ్చే దేవుడు. హల్లెలూయా. మరి మరణకరమైన రోగంలో ఉన్నా కానీ నీ యథార్థ ప్రవర్తనను బట్టి మరలా నీవు స్వస్థత పొందుకొని, జీవం పొందుకొని, నీకు ఆయుష్ కలిగి నువ్వు జీవించే విధానములో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి హిజ్కియా గురించి మనం చూస్తే తన పితరుడైన దావీదు నడిచినట్లుగా హిజ్కియా దేవుని దృష్టికి యథార్థముగా ప్రవర్తించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మరి రెండో రాజుల గ్రంథము 20 అధ్యాయములో వ్రాయబడి ఉంటుంది అతని గురించి. రెండో వచనంలో చూసుకున్నట్లయితే 2, 3వ వచనంలో, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తము నేను ఎట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించిండు. దేవుని దృష్టిలో ఏం పెడుతుండు ఆయన? మరణకరమైన రోగం వచ్చింది, తన ఇల్లును చక్కబెట్టుకొని యెషయా ప్రవక్త చేత హిజ్కియాకు సెలవిచ్చినప్పుడు హిజ్కియా రాజు గోడ తట్టు త్రిప్పి తన ముఖాన్ని కన్నీళ్లు విడిచుచు, ప్రభువా యెహోవా, నీ దృష్టికి నేను ఎట్లా యథార్థముగా నేను ప్రవర్తించిన నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నీ దృష్టికి నేను అనుకూలంగా నడిచిన. ఈరోజు నువ్వు యథార్థంగా ప్రవర్తిస్తే నువ్వు ఏ రోగములో, ఏ కష్టంలో, మరి ఏ సమస్యలో ఉన్నా యథార్థముగా నీ హృదయాన్ని దేవుని కన్నీళ్లు విడిచి ప్రార్థించగలిగితే రెండంతల ఆశీర్వాదాన్ని, స్వస్థతను, ఆరోగ్యాన్ని, సమస్తమును నువ్వు పొందుకోగలుగుతావు. యథార్థతను విడిచిపెట్టకు. ఈ దావీదు దేవుని దగ్గర యథార్థముగా ప్రార్థించి, ప్రభువా వీళ్ళ మీదకి వెళ్ళాలన్నా, యుద్ధాన్ని చేయాలన్నా, వారిని కలుసుకోగలనా, మరి వాళ్ళని జయించగలనా అంటే జయిస్తా వెళ్ళు అన్నప్పుడు ఎట్లా వెళ్తా, ఎట్లా జయిస్తాం, ఏం చేస్తే జయిస్తాం, ఏ విధంగా జయిస్తాం, మరి ఎట్లా రుజువైంది అని చెప్పి దేవుని అడగలే. యథార్థముగా నమ్మిండు, దేవుని హృదయపూర్వకంగా నమ్మిండు. అందుకే దావీదు నా హృదయానుసారుడు అంటున్నాడు దేవుడు. ఈరోజు నువ్వు నమ్మి యథార్థముగా నువ్వు బ్రతికి, యథార్థముగా నువ్వు జీవించి, యథార్థముగా ప్రవర్తించి, యథార్థముగా నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదించి, దీవించి, లోకంలో ఆత్మీయంగా ఇహపరముగా నిన్ను హెచ్చించి గొప్ప చేసేవాడు. హల్లెలూయా. అనేకమైన భక్తులు యథార్థముగా జీవించి అనేకమైన ఆశీర్వాదాలు, స్వస్థతను, విడుదలను, గొప్ప సూర్యకార్యాలను జరిగించినట్లుగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు యథార్థంగా బ్రతుకు. దావీదు గురించి దేవుడు పదే పదే యథార్థంగా తన పితరుడైన దావీదు నడిచినట్లుగా యథార్థంగా నడిచినాడని, హిజ్కియా నేను నీ సన్నిధిలో యథార్థముగా జీవించిన ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో దయతో అన్నప్పుడు జ్ఞాపకం చేసుకొని ఆ వీపులో పుట్టిన ఆ పుండును, ఆ రాచపుండును దేవుడు తొలగించుండు. అంజూరపు ముద్దను తీసుకొచ్చినప్పుడు, పెట్టినప్పుడు యెషయా ప్రవక్తను పంపించి, ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు, ఏ రోగంలో ఉన్నావు, ఏ వ్యాధిలో ఉన్నావో యథార్థముగా దేవుని సన్నిధిలో కన్నీళ్ళు విడిచి నువ్వు ప్రార్థిస్తే నీవు స్వస్థత పొందుకుంటావు. అట్టి కృపలో నేను దేవుడు ఆశీర్వదించి దీవించి మహిమను పొందునుగాక. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థనలు ఏకీభవించండి నాతో పాటు. యథార్థముగా నీ హృదయము దేవుని వైపు త్రిప్పి కన్నీళ్లు విడిచి, ఈరోజు నువ్వు ఏ రోగముతో, ఏ వ్యాధితో, ఏ బలహీనతతో డాక్టర్లు మరి చేయి విడిచిన పరిస్థితి ఏమో, కానీ దేవుడు స్వస్థపరచు యెహోవాను నేనే. యథార్థముగా నా సన్నిధిలో నువ్వు ప్రార్థించు. యథార్థముగా యోబు ప్రార్థించినప్పుడు, యథార్థముగా ప్రవర్తించినప్పుడు అతడు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకుండు. దావీదు అనేక విషయాల్లో దేవుడు తోడుగా ఉండి నడిపించండు. యథార్థముగా బ్రతికినప్పుడు నా హృదయానుసారుడు అంటున్నాడు. నీ హృదయము దేవుని హృదయముతో ఏకం కావాలి. స్తోత్రం. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, ఆశ్చర్యకరుడా, పునరుత్థానుడా, జీవము గల నా తండ్రి, జీవాధిపతి, అయ్యా నీకు వందనాలు, మహిమ నీకే చెల్లిస్తున్నాము తండ్రి. యథార్థమైన మాట అయా బలమైనదని, ధైర్యము గలదని ప్రభు నీ వాక్యము సెలవిస్తుంది. యథార్థముగా ప్రవర్తించినప్పుడు భక్తులు నాయన నీ సన్నిధిలో వారిని ఆశీర్వదించును తండ్రి. హిజ్కియా యథార్థముగా ప్రవర్తించి కన్నీళ్లు విడిచినప్పుడు మరణకరమైన రోగములో అతన్ని స్వస్థపరిచిన దేవుడు. ఈరోజు మరణం తప్పించుట యెహోవా వశమని నీ వాక్యము సెలవిస్తున్న రీతిగా యేసుక్రీస్తు నామములో నీ ప్రియబిడ్డలందరినీ స్వస్థపరచండి. యేసు నామములో మరణ పడక మీద ఉన్న ఆ ప్రభానికి స్తోత్రం. ప్రతి ఒక్కరిని విడిపించి స్వస్థపరిచి దీవించి నువ్వు మహిమను పొందమని రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని, ప్రయాణాల్లో నైనా వ్యాపారాలకు, బిజినెస్లకు వెళ్తున్న వారికి తోడుగా ఉండి నడిపించమని, మా దేశంలో దీవించి దర్శించి రక్షించమని ప్రార్థిస్తూ, నీ రక్తముతో నీ ఆత్మతో ముద్రించి నీ దేవదూతల పరిచర్య అనుగ్రహించమని, ఎంతమంది అయితే ప్రభు యథార్థంగా జీవించట్లేదో ప్రభు యథార్థంగా బ్రతకటకు కృప అనుగ్రహించమని నాయన నీవే మహిమను పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి యథార్థవంతులుగా తీర్చిదిద్ది ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.